Tollywood super star Mahesh బాబుకు మల్టీ స్టారర్ సినిమాలు చేయడం కొత్తేమీ కాదు. గతంలో సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్తో కలిసి సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు సినిమా చేసి మల్టీ స్టారర్ సినిమాలకు ప్రాణం పోశాడు. అంతకంటే ముందు తెలుగులో ఎన్నో మల్టీ స్టారర్లు తెరకెక్కించినా అవి నామమాత్రంగానే మిగిలాయి. సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు అసలు సిసలు మల్టీ స్టారర్ సినిమాలకు ట్రెండ్ క్రియేట్ చేసింది. ఆ సినిమా తర్వాత సీనియర్ జూనియర్ హీరోలు కలిసి మల్టీ స్టారర్ సినిమాలు చేశారు. వెంకటేష్ రామ్ కలిసి మసాలా, వెంకటేష్ పవన్ కలిసి గోపాల గోపాల, నాగార్జున కార్తీ కలిసి ఊపిరి, ప్రభాస్ రానా కలిసి బాహుబలి లాంటి మల్టీ స్టారర్ సినిమాలు చేశారు. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాల జోరు నడుస్తుండడంతో మల్టీ స్టారర్ సినిమాలు పదుల సంఖ్యలో తెరకెక్కుతున్నాయి. ఇటీవల కల్కి సినిమాలో ప్రభాస్తో పాటు అమితాబ్, దుల్కర్ సల్మాన్, కమల్ హాసన్ లాంటి హేమాహేమీలు కలిసి నటించారు. దీంతో మల్టీ స్టారర్ సినిమాలకు మంచి క్రేజ్ ఉంటుంది. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు మరో మల్టీ స్టారర్ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు టాలీవుడ్ వర్గాల్లో టాక్ నడుస్తుంది. ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో మహేష్ ఓ సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా పూర్తి కావడానికి కనీసం 2-3 ఏళ్లు పట్టే అవకాశం కనిపిస్తోంది. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అత్యధిక బడ్జెట్తో ఈ మూవీ తెరకెక్కబోతోంది. స్క్రిప్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయింది, కానీ ఈ సినిమా అప్డేట్ ఏంటనేది ఎవరికీ తెలియదు. త్వరలో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ అవుతుందని ప్రచారం జరుగుతోంది. అయితే ఈ మూవీ తర్వాత మహేష్ లైనప్ సినిమాల గురించి ఇప్పటి నుంచే చర్చ నడుస్తోంది. రాజమౌళి సినిమా తర్వాత మహేష్ మల్టీ స్టారర్ మూవీలో నటించబోతున్నట్టు సినీ అభిమానులు చర్చించుకుంటున్నారు. నందమూరి బాలయ్యతో కలిసి మహేష్ ఓ సినిమా చేయబోతున్నట్టు సమాచారం అందుతోంది. ఇటీవల తెలుగు ఇండియన్ ఐడల్ ప్రోగ్రాంలో singer శ్రీరామచంద్ర సంగీత దర్శకుడు తమన్ను ఓ ప్రశ్న వేశాడు. మహేష్ బాబు, బాలకృష్ణ ఇద్దరి సినిమాల్లో ఒకేసారి అవకాశం వస్తే ఏ సినిమా చేస్తారు అని తమన్ను శ్రీరామచంద్ర అడగ్గా, బాలకృష్ణ మహేష్ బాబు కలిసి చేసే సినిమాకు చేస్తాను అంటూ ఆన్సర్ ఇచ్చాడు. Balakrishna Mahesh Babu multi starrer cinema వస్తుందని ఆల్రెడీ తాను కథ కూడా విన్నానని తమన్ చెప్పుకొచ్చాడు. దీంతో తమన్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణ మహేష్ ఫ్యాన్స్ తమన్ వ్యాఖ్యలను షేర్ చేస్తూ ఈ ఇద్దరి కాంబోలో సినిమా పడితే థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమని కామెంట్ చేస్తున్నారు. ఈ సినిమాకు సందీప్ రెడ్డి వంగ దర్శకుడిగా వ్యవహరించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇప్పటికే సందీప్ రెడ్డి వంగ మహేష్కు కథ వినిపించినట్టు వార్తలొస్తున్నాయి. అర్జున్ రెడ్డి సినిమాతో ఉర్రూతలూపిన సందీప్ గత ఏడాది యానిమల్ సినిమాతో భారీ హిట్ అందుకున్నాడు. రెండో సినిమాతోనే పాన్ ఇండియాలోకి అడుగుపెట్టి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇప్పుడు బాలయ్య మహేష్ కాంబోలో మల్టీ స్టారర్ అంటే ఎలా తెరకెక్కిస్తాడో అంటూ ఇప్పటి నుంచే ఇరు వర్గాల అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరోవైపు తమన్ సరదాకి ఈ మాట అన్నాడా లేదా నిజంగానే వీరిద్దరి కాంబోలో సినిమా వస్తుందో తెలియక పలువురు అభిమానులు సతమతమవుతున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.